హాయ్ అండి, మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చాము. ఏంటిదంటే వంకాయ పచ్చి రొయ్యలు ఇగురండి. నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకున్నాము. ఒక ఉల్లిపాయ తీసుకున్నామండి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. కలుపుదామండి. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. మరి కలుపుదాము. కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నామండి. మరి అరకిలో రొయ్యలు తీసుకున్నామండి. మరి ఒలిపిస్తే మరి అరకిలో రావు కదండి, ఒలిస్తే కొంచెం తక్కువగా వచ్చినాయి. అవి కూడా వేసుకుని మరి కలుపుదామండి. చాలా బాగుంటుందండి వంకాయ రొయ్యలు. మరి కలుపుకుందామండి. మరి రొయ్యల్లోంచి వాటర్ కూడా ఊరుతాయి కాబట్టి మరి మూత పెట్టుకుందాం కొంచెంసేపు. మరి మూత తీసి చూద్దాం. చూసారు కదా వాటర్ ఎలా వచ్చినాయో. మరి కలుపుదాము. మరి ఇప్పుడే మరి ఒక రెండు టమాటాలు కూడా కోసుకుని వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కలుపుదామండి. మరి ఇవి కూడా కొంచెం సేపు మగ్గాలండి, మగ్గితే బాగుంటుంది. మూత పెట్టి మరి తీసామండి. మూత పెట్టుడు తీసుడే నాకు ఎక్కువ ఇది అవుతుందండి. మరి కలుపుదాము. మరి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి. మరి అరకిలోకి తక్కువ ఉంటాయండి. ముందే మరి వాటర్లో ఉప్పేసి మరి ఆ నీళ్ళలో కోసేసుకుని ఉంచానండి. మరి కండ్రెక్కుతాయండి మామూలు నీళ్ళలో వేస్తే. ఎప్పుడైనా ముందు కోసుకుని పెట్టుకున్నప్పుడు ఉప్పు వేసుకుని పెట్టుకోండి. మరి రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుందామండి. కలుపుదామండి. మరి కొంచెంసేపు మూత పెట్టుకుని కూడా ఉంచుదామండి, మగ్గుతాయి. చూసారు కదా, మరి వంకాయలు కూడా కొంచెం మగ్గినాయండి. మరి ఇప్పుడు కారం రెండు స్పూన్లు కారం కూడా వేసుకుందామండి. ఇది మసాలా కారం అండి, మరి ఆంధ్ర కారం ఇది. కలుపుకుందాము. మరి కొన్ని వాటర్ కూడా పోసుకుందామండి. ఎక్కువ వద్దండి, కొన్నేనండి. ఎందుకంటే రొయ్య కొంచెం ఉడకాలండి, వంకాయ తొందరగానే మగ్గుద్ది. మరి కొన్ని వాటర్ పోసుకుందాము. చూసారుగా, కొన్ని చాలండి. కలుపుదాము. కొంచెంసేపు మరి వాటర్లో ఉడకనిద్దామండి. మూత పెట్టుకుందాం కొంచెంసేపు. తీసి చూద్దామండి. చూసారు కదా, మరి కొంచెం కొత్తిమీరను ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకుందామండి. ఇందులో గరం మసాలా కూడా ఉందండి ధనియాల పొడిలో. కలుపుదాము. కొంచెంసేపు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. మరి మగ్గింది చూసారు కదా, వాటర్ కూడా ఇంకిపోయినాయండి. మరి ఆ గిన్నె వేడికి ఇంకా మొత్తం ఫ్రై లాగా అవుద్ది, కొంచెం ఎగిరిపోతాయండి. మరి మేము స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం, కర్రీ అయిపోయిందండి. మళ్ళీ కొంచెం సేపు అయినాక తీసి చూద్దామండి. స్టవ్ ఆఫ్ చేసాము. మరి కొంచెంసేపు అయినాక తీసి చూసి ఇలా అయిందండి కూర. మరి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటామండి.